ఊరుకునేది లేదు. ఈ దేశానికి మోడీ గారు శనిలాగా వ్యవహరించిండు. అంబానీ ఆదానులకు దేశాన్ని దోచిపెడుతున్నారు. రైతులను ఆదుకోరు, వ్యవసాయ కూలీలను ఆదుకోరు, అట్లనే ఆటో డ్రైవర్లను ఆదుకోరు, హమాలి కార్మికులను ఆదుకోరు. ఈ రకంగా పేదలందరినీ పట్టించుకోకుండా అంబానికి ఆదానికి మాత్రమే దేశాన్ని సంపదను దోచిపెడతామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది కుదరదు. అంబానీ ఆదాని మాత్రమే నీకు ఓట్లు వేయలేదు, ఈ దేశ ప్రజలు ఓట్లేస్తే ప్రధానమంత్రి అయినావు. అందుకని వచ్చేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో నీ వైఖరి మార్చుకోకపోతే నిన్ను తప్పకుండా బంగాళాఖాతంలో ముంచుతాం బిడ్డ అని చెప్పేసి ఈ సమ్మె ద్వారా దేశవ్యాప్తంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. అందుకని ప్రజలు పెద్ద ఎత్తున కోట్లాను కోట్ల మంది ఇప్పటికే దేశవ్యాప్తంగా సమ్మెలో రైతులు, వ్యవసాయ కూలీలు ఈరోజు అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ సమ్మెకు పెద్ద ఎత్తున మద్దతు లభిస్తూ ఉంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం విధానాలు మానుకోవాలి. ఈరోజు పేదల యొక్క కష్టాలు తెలుసుకొని పేదలకు మేలు జరిగేటటువంటి పద్ధతిలో ఈరోజు ఉండాలి అని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. అందుకని ఈరోజు చౌకధర దుకాణాలు మోడీ గారు చెప్తా ఉన్నారు, ఈ దేశం వెలిగిపోతుందంట. ఈరోజు మొత్తం మూడో స్థానంలో ఉన్నాం, రేపు మొదటి స్థానంలో మనం చెప్తున్నారు. మరో పక్క ఏం చెప్తున్నాడు, 70-80 కోట్ల మందికి బియ్యం ఉచితంగా పంపిణీ చేస్తామంటున్నారు. మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు ఉచితంగా బియ్యమే కాదు, కేరళ రాష్ట్రంలో 14 రకాల వస్తువులు, ఉప్పులు, పప్పులు, మంచినూనెతో సహా ఈరోజు రేషన్ షాప్ ద్వారా 14 రకాల వస్తువులు అక్కడ ప్రభుత్వం అందజేస్తూ ఉంది ప్రజలకందరికీ. మరి ఇక్కడ కూడా తప్పకుండా 14 రకాల వస్తువుల్ని దేశవ్యాప్తంగా పేదలకు పంపిణీ చేయాలి, ఉచితంగా ఇవ్వాలి, ఆ రకంగా పేదల్ని ఆదుకోవాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. దానికోసం జరిగేటటువంటి పోరాటంలో పాల్గొన్నటువంటి ఆటో డ్రైవర్లకు, గ్రామస్తులకు, రైతులకు, పేదలకు అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను. ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో! వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత! జిందాబాద్ సిఐటియు! జిందాబాద్ సిఐటియు! మోడీ! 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 జిందాబాద్ సిఐటియు! జిందాబాద్ సిఐటియు! జిందాబాద్ సిఐటియు!